Hi friends, welcome to my channel. ఆర్య దగ్గర గుండె పగిలే నిజాన్ని బయటపెట్టి తనని నిందిస్తున్న కీర్తికి ఊహించని షాక్ ఇచ్చిన స్వర, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక స్వర అయితే సన్నీ బర్త్డేకి లోపలికి అయితే వస్తుంది. ఇక సన్నీ లోపలికి రమ్మని చెప్పడంతో స్వర తప్పనిసరి పరిస్థితిలో అయితే వస్తుంది. ఇక సన్నీ, బాబీ, కైలా ముగ్గురు కూడా లోపలికి రాగానే ఇంతలో సన్నీ అయితే తన తల్లి ఫోటోకైతే నమస్కారం చేసుకుని, స్వర, ఇన్ని రోజులు మా అమ్మ నా కలలోకి వచ్చేది, కానీ ఇప్పుడు నువ్వు చాలా బాగా చూసుకుంటున్నావన్న నమ్మకంతోనేమో మా అమ్మ నాకు కనిపించడం లేదు, నా దగ్గరికి రావడం లేదు, నీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలి అంటూ అనంగానే, చూడు సన్నీ, అమ్మతో నన్ను పోల్చొద్దు, అమ్మ ప్రేమ అమ్మ ప్రేమే, అయినా నేను ఇవాళుంటే రేపు వెళ్ళిపోయేదాన్ని, అంత మాత్రాన అమ్మ రావటం లేదని, నేను అమ్మలా ఉండే మూలనే అమ్మ కనిపించడం లేదని అనకూడదు సన్నీ అంటూ అనంగానే, లేదు స్వర, నువ్వు ఈ రోజుండి రేపు వెళ్ళిపోతాను అన్న మాట నేను సహించలేను. నేను సంతోషంగా ఉండాలి అన్నా, ఆనందంగా ఉండాలి అన్నా నువ్వు నా దగ్గరే ఉండాలి, నువ్వు నాతో పాటే ఉండాలి అంటూ ఇక సన్నీ అయితే అడుగుతూ ఉంటాడు. స్వర, అందరూ కూడా పిల్లలకి బర్త్డే గిఫ్ట్గా ఏదోటి ఇస్తారు కదా, కానీ నిన్ను మాత్రం నేను ఈ ఒక్క విషయమే అడుగుతున్నాను స్వర, నువ్వు నాకు ఇచ్చే గిఫ్ట్ ఏంటో తెలుసా? నువ్వు ఎప్పటికీ ఎలాంటి పరిస్థితి వచ్చినా ఏదైనా సరే ఇక్కడి నుంచి మాత్రం నన్ను వదిలేసి వెళ్ళిపోనని మాటివ్వు స్వర అంటూ సన్నీ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో అయితే స్వర ఉంటుంది. ఇంతలో బాబీ, కైలా కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. స్వర, నాకు మాటివ్వు స్వర అంటూ అనంగానే ఇంతలో ఇంద్ర అయితే సన్నీ ఆంటీని అలా ఇబ్బంది పెట్టకూడదు, వదిలేయంటూ అనంగానే, లేదు డాడీ, నాకు ఇక్కడ ఆంటీ కానీ బాబీ కానీ కైలా కానీ లేకపోతే నేను ఇక్కడ ఆనందంగా ఉండలేను. ఇప్పటి వరకు నేను ఒంటరి వాణ్ణన్న ఫీలింగ్తోనే బతికాను, కానీ స్వర వచ్చిన దగ్గర నుంచి నేను చాలా సంతోషంగా ఉంటున్నాను, ఎంతో ఆనందంగా ఉంటున్నాను. నేను ఎప్పటికీ కూడా స్వర దూరమైతే బ్రతకలేను, స్వర నా దగ్గరే ఉండి చూసుకోవాలి, నాకు మాటివ్వు స్వర, నువ్వు లేకుండా బ్రతకలేను స్వర అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక సన్నీ అయితే ఆ మాటకి ఇక స్వర అయితే తప్పనిసరి పరిస్థితిలో సన్నీకైతే మాటిస్తుంది. సరే సన్నీ, ఎలాంటి పరిస్థితి వచ్చినా నేను నిన్ను వదిలేసి పోను, నేను నీ దగ్గరే ఉంటాను అంటూ ఇక మాట ఇవ్వడంతో సన్నీ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక సన్నీ అయితే కేక్ కట్ చేయంగానే అందరూ కూడా హ్యాపీ బర్త్డే అయితే చెప్తూ ఉంటారు. ఇక సన్నీ అయితే కేక్ కట్ చేసి ఇందిరాకి స్వరాకి కూడా ఇస్తాడు. ఇక ఇంతలో బాబీ కైలా ఇద్దరూ కూడా సన్నీకి హ్యాపీ బర్త్డే చెప్పి కేక్ అయితే తినిపిస్తూ ఉంటారు. ఇక వీళ్ళే వీళ్ళేలా సంతోషంగా పార్టీ జరుపుకుంటూ ఉండంగా అప్పుడే సుభద్ర అయితే వస్తుంది. ఏంటి ఇంద్ర ఇదంతా, నిన్నగాక మొన్న వచ్చిన స్వర మాకన్నా ఎక్కువైపోయిందా? అంటే సన్నీ బర్త్డే పార్టీకి మేము పనికి రాలేదా? మాకు చెప్పకుండా వీళ్ళని మాత్రం పిలుచుకున్నావే అంటూ అనంగానే, మీరు ఎప్పుడు నాకు హ్యాపీ బర్త్డే చెప్పారు నానమ్మ? నాకు ఎప్పుడు మీరు పార్టీ చేశారు మిమ్మల్ని పిలవడానికి? ఈరోజు స్వర వచ్చిందన్న కోపంతో నువ్వు మాట్లాడుతున్నావు తప్ప ఏ రోజైనా నాకు హ్యాపీ బర్త్డే చెప్పావా? ఏ రోజైనా నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకున్నావా? ఏ రోజైనా పుట్టినరోజు నాడు నీ చేత్తో కనీసం ఒక్క కప్పు పాయసమైనా చేసిచ్చావా? ఈ రోజు మాత్రం స్వరాకి దగ్గరయ్యేసరికి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. చూడు నానమ్మ, నేను స్వర గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను. నన్ను ఎన్ని మాటలన్నా సహిస్తున్నాను కదా అని నాకు ఇష్టమైన వాళ్ళని కూడా నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడి బాధ పెడతాను అంటే నేను ఎలా సహిస్తాను నానమ్మ? ఎట్టి పరిస్థితిలో కూడా సహించను అంటూ సన్నీ అయితే ఖచ్చితంగా చెప్పేస్తాడు. అయ్యో అయ్యో, ఇన్ని రోజులు పల్లెత్తి మాట కూడా అనని ఈ నాని కూడా నన్ను ఎదిరిస్తున్నాడు. ఇదంతా నీ మాయే తల్లి, నీ పుణ్యమే. నీ కారణంగా ఇంద్రా నాకు వ్యతిరేకమయ్యాడు, ఇప్పుడు సన్నీ కూడా వ్యతిరేకమయ్యాడు. వీళ్ళని ఇలాగే నీ మాయలో పెట్టుకుని నువ్వు ఈ ఆస్తి అంతా నీ పేరున రాంచేసుకో అంటూ ఇక నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది సుభద్ర. అప్పుడే ఆర్య అయితే కృష్ణ చెప్పడంతో ఇంటికి వస్తాడు. ఈ మాటలు విని, ఆగండి, మక్కకి అలాంటి గతేమీ పట్టలేదు, మక్కకి నేనున్నాను అంటూ ఆర్య అయితే వస్తాడు. ఇక ఆర్య రాగానే ఆర్యని చూసి, నువ్వెవరు బాబు, మళ్ళీ నువ్వు కూడా కొత్తగా వచ్చావా అని అడుగుతూ ఉంటుంది సుభద్ర. అమ్మా, తన పేరు ఆర్య, నా ఫ్రెండు, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు, స్వర వాళ్ళ అక్కంట, స్వర కోసం ఎంతగానో బాధపడుతూ ఉంటే నేనే తీసుకువచ్చాను అంటూ కృష్ణ అయితే చెప్తూ ఉంటుంది. ఇదో పిచ్చి మొహాంది, ఇప్పుడు స్వర దగ్గరికి ఆర్యాని తీసుకురావాలా, దీనికి తెలివితేట లేదు అంటూ సుభద్ర అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్క, ఇన్ని మాటలు పడుతూ ఈ ఇంట్లో ఉండవలసిన కర్మ నీకేంటక్క, నీకు నేనున్నాను, నీకు బోల్డెడంత ఆస్తుంది, మహారాణిలా బ్రతికే నువ్వు ఈ ఇంట్లో ఇలా సేవకురాల్లా ఇలా మాటలు పడుతూ అన్ని అవమానాలు భరిస్తూ ఉంటే నేను సహించలేకపోతున్నాను, నాతో పాటే నువ్వు వచ్చే అక్క అంటూ ఆర్య అయితే అడుగుతూ ఉంటాడు. అడగంగానే ఇంతలో ఆర్యాని చూసి స్వర అయితే ముందు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆర్య, ఇన్ని రోజులు ఏమైపోయావు ఆర్య, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఈ అక్కని చూడాలి అని నీకు అనిపించలేదా అంటూ అనంగానే, లేదక్క, నిన్ను ప్రతిరోజు మిస్ అవుతూనే ఉన్నాను, కానీ నీకిచ్చిన మాట కోసం నా చదువుని పూర్తి చేసి నేను గోల్డ్ మెడల్ సాధించానక్క, నీకిచ్చిన మాట నిలబెట్టుకుని నీ దగ్గరికి తిరిగి వచ్చాను. వచ్చిన దగ్గర నుంచి నిన్ను వెతుకుతూనే ఉన్నానక్క, కానీ నువ్వు కనిపించలేదు. ఎన్నోసార్లు నీ గురించి బాధపడ్డాను, ఎన్నో దేవుల్ని మొక్కాను నువ్వు కనిపించాలని అంటూ ఆర్య అయితే చెప్తూ ఉండంగా ఇంతలో ఇంద్ర అయితే, ఆర్య మీ అక్క అక్క అనేది స్వర గురించా? ఆ రోజే నాకు ఫోటో చూపించి అడిగుంటే, కనీసం పేరు చెప్పుంటే నీకు ఆ రోజే నిజం తెలిసిపోయిండేది అంటూ అనంగానే, అవును సార్, కానీ నాకు అదృష్టం లేక మక్కని చూడ్డానికి ఇంత టైం పట్టింది. ఆ రోజే గనక మిమ్మల్ని అడుగుంటే నేను చాలా సంతోషంగా మక్కని అప్పుడే కలుసుకునేవాణ్ణి, ఇన్ని రోజులు మక్కని దూరంగా ఉంచేవాణ్ణే కాదు అంటూ ఇక ఆర్య అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక స్వర అయితే అడుగుతూ ఉంటుంది, ఇన్ని రోజులు ఎలాగో దూరంగా ఉన్నావు, వచ్చావు కదా, నా దగ్గరే ఉండు ఆర్య అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక స్వర అయితే, అక్క నీ దగ్గర ఉండడం ఏంటి, మనందరం కలిసే ఉందాము, కానీ ఇక్కడ కాదక్క, మన ఇల్లుంది కదా, మన ఇంటికి వెళ్ళిపోదాం పదా అంటూ ఆర్య అనంగానే, లేదు నేను ఇక్కడి నుంచి రాలేను అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటకి ఇక కృష్ణ సుభద్ర అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. అదేంటక్క, ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉండి ఇప్పుడు వచ్చి పిలిస్తే నువ్వు ఎందుకు రానంటున్నావో, నాకు కారణం చెప్పు అంటూ అనంగానే, నేను కారణం చెప్పలేను, కానీ ఇప్పుడు నీతో రాలేను అంటూ ఇక చెప్తూ ఉంటుంది స్వర అయితే. అక్క నువ్వు నిజంగానే ఇలా మాట్లాడుతున్నావా? నాతో పాటు రావా? నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని వచ్చాను, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? నాతో పాటు రా అంటూ అనంగానే, లేదు ఆర్య, చెప్తున్నాను కదా రానని అంటూ కోపంగా అనేసరికి ఆర్య అయితే అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఏంటి నీ తమ్ముడు నీ మీద ప్రేమతో వస్తే నువ్వు ఇలా చేసి పంపిస్తావా? అసలు నువ్వు మనిషివేనా? నీ గురించి ఎంతగా ఏడ్చాడో తెలుసా? నిన్ను దూరం చేసుకుంటున్నానని ఎంతగా బాధపడ్డాడో తెలుసా? అలాంటి మనిషి ఏడ్చి వెళ్ళిపోయేలా చేస్తావా? నువ్వు అసలు ఇలా చేస్తావని అనుకోలేదు అంటూ అనంగానే ఇక్కడి నుంచి ఎలా వెళ్తుంది? ఇక్కడి నుంచి అస్సలు వెళ్ళదు, అందరినీ తన గ్రిప్లో పెట్టుకుంది కదా, ఇక ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తే లేదు అంటూ సుభద్ర అయితే అనేసి వెళ్ళిపోగానే ఇక స్వర అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన ఇంద్ర అయితే, మమ్మల్ని క్షమించు స్వర, మా కారణంగానే నీకు ఈ పరిస్థితి వచ్చింది. సన్నీకిచ్చిన మాట కోసమే నువ్వు ఇక్కడ ఆగిపోయావని అర్థమైంది. సన్నీ కోసమే నువ్వు నీ తమ్ముణ్ణి కూడా ఇక్కడి నుంచి పంపించేశావని అర్థమైంది. కానీ మా కారణంగా మీ అక్క తమ్ముళ్ళు దూరం అవ్వడం నేను సహించలేను. మా సన్నీ కోసం నీ బంధాలు దూరం అవుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను అంటూ ఇక ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు. పర్వాలేదు, నేను ఆర్యకి అర్థమయ్యేలా చెప్తాను అంటూ ఇక బాబీని కైలాని అయితే తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక బాబీ అయితే అడుగుతూ ఉంటాడు, అమ్మా మన ఇంటికి వచ్చింది ఎవరమ్మా? నిన్ను అక్క అంటున్నాడంటే నాకు మేనమామ అవుతాడా అంటూ ఇక అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉంటాడు బాబీ అయితే, అవునురా, తను నా తోడబుట్టిన తమ్ముడు, నీకు మేనమామ అవుతాడు అంటూ అనంగానే ఇంతలో ఇక బాబీ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. అమ్మా, నేను మన మామయ్య దగ్గరికి వెళ్ళాలమ్మా, నేను మావయ్య అని పిలవాలి. ఇన్ని రోజులు నాకంటూ ఎవరూ లేరు అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు అందరూ ఉన్నారని తెలిసింది, మామయ్య ఉన్నాడని తెలిసింది. నేను మామయ్య దగ్గరికి వెళ్ళి సంతోషంగా ఆడుకోవాలమ్మా అంటూ బాబీ అయితే అడుగుతూ ఉండంగా, ఆడుకుందు బాబీ ఆడుకుందువు, నేను మావయ్యని కలిసి వస్తాను, నువ్వు కైలా ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండండి, మావయ్యని ఇక్కడికి తీసుకువస్తాను అంటూ ఇక స్వర అయితే చెప్పి వెళ్తుంది. ఇంతలో వెళ్ళేసరికి ఇక ఆర్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటక్క నువ్వు ఎందుకొచ్చావు అంటూ అనంగానే ఇంతలో అక్కడే కృష్ణ కూడా ఉంటుంది. అవును, మీ తమ్ముణ్ణి బాధ పెట్టి నువ్వు మళ్ళీ ఎందుకొచ్చావు అంటూ అడుగుతూ ఉండంగా, ఇంతలో స్వర అయితే ఆర్యతో చెప్తూ ఉంటుంది, ఏం చెప్పమంటావురా నా పరిస్థితి, నేను ఉన్న పరిస్థితిలో నువ్వు రమ్మన్నా రాలేని పరిస్థితి నాది. ఎందుకంటే అక్కడ అక్కడే ఉండాలని సన్నీ నా దగ్గర మాట తీసుకున్నాడు. ఏ పరిస్థితి వచ్చినా ఎలాంటి పరిస్థితి అయినా సరే నువ్విక్కడి నుంచి వెళ్ళిపోవడానికి వీల్లేదు స్వర. మా అమ్మ నాకు దూరం అయ్యింది, నువ్వు వచ్చిన తర్వాత నేను సంతోషంగా ఉన్నాను, నువ్వు గనక వెళ్ళిపోతే నేను బ్రతకలేను అంటూ ఆ పసివాడు ప్రాధాయపడేసరికి వాడికి నేను మాటిచ్చానురా. నువ్వు అర్థం చేసుకోకుండా నువ్వు కూడా నా మీద కోపమించి వచ్చేస్తే ఇక నా బాధ ఎవరికి చెప్పుకోను ఆర్య. నువ్వు అర్థం చేసుకుంటావు అనుకున్నాను, కానీ ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ ఇక స్వర అయితే అడుగుతూ ఉంటుంది. ఇక ఆర్య అయితే నిన్ను నేను అపార్థం చేసుకోలేదక్క, నువ్వు నాతో పాటు రాను అనేసరికి నాకు బాధ కలిగింది, అందుకనే నేను బాధతో వచ్చేసాను. కానీ ఇప్పుడు కారణం చెప్పావు కదా, ఇక నేను బాధపడను. అయినా బావ ఎలా చనిపోయాడక్క, ఏమైంది, అసలు ఏం జరిగింది అంటూ చెప్పంగానే ఇక తన జీవితంలో జరిగింది మొత్తం అయితే చెప్తూ ఉంటుంది స్వర. ఇదంతా చెప్తూ ఉండంగానే అప్పుడే ఇక లోపలికి కీర్తి అయితే వస్తుంది. ఏంటి మన్నయ్య మీద నిందలు వేస్తున్నావా? మన్నయ్య ఇప్పుడు లేడు కదా అని నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావా? అసలు నువ్వు ఏం చేస్తున్నావు? మా అన్నయ్య మీద నిందలు వేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. బాబీ అంటే మా అన్నయ్యకి ఇష్టం. మా అన్నయ్యకి బాబీని దూరం చేసి మా అన్నయ్య చనిపోయేలా చేశావు. నీకు బాబీ మీద ప్రేమ ఉంటే నువ్వు ఎందుకు బాబీని పురుట్లోనే నీ దగ్గరికి తీసుకురాలేదు? పురుట్లోనే మన్నయ్యకి అప్పగించి నువ్వు ఏరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడమేంటి? తప్పు నువ్వు చేసి శిక్ష మన్నయ్యకి వేశావు, మన్నయ్యని నిందిస్తున్నావు. అసలు నువ్వు ఎందుకు ఇలా చేశావు? నీ కారణంగా మా అన్నయ్య ఈరోజు దూరమయ్యాడు అంటూ స్వర మీద అయితే నిందలు వేస్తూ మాట్లాడుతుంది కీర్తి. ఈ కాపు కీర్తి, నువ్వు ఎన్ని మాటలు అంటున్నా సహిస్తున్నాను కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. నేను తప్పు చేశానా? నేను ఎవరితోనో తిరిగానా? నేను ఎవరి కోసమో నా బాబీని వదిలిపెట్టానా? అసలు మీ అన్న ఏం తప్పు చేశాడో తెలుసా? కడుపుతో ఉన్న నన్ను కనికరం లేకుండా నడి రోడ్డుపై వదిలేసి ఆ ఝాన్సీ దగ్గరికి వచ్చేశాడు. నేను తప్పు చేశాను అంటూ నా మీద నిందలు వేసి ఉన్నవి లేనివి మాటలు అని నన్ను బాధ పెట్టి వచ్చేశాడు.
మీ అన్నయ్య నన్ను దూరం చేసి సంతోషంగా ఝాన్సీతో కలిసి కాపురం చేశాడు, తనని పెళ్లి చేసుకోకుండా. అలా అయినా కానీ నేను బాధపడినా ఏమీ మాట్లాడలేదు. కానీ నాకు నెల్లు పూర్తయిన తర్వాత, బిడ్డ పుట్టిన తర్వాత నాకు తెలియకుండా నా బిడ్డను ఒక నర్సు ద్వారా దూరం చేసి నా దగ్గర మాత్రం చనిపోయిన బిడ్డను పెట్టి నీ బిడ్డ పురుట్లోనే చనిపోయిందమ్మా అంటూ నర్సు చేతే చెప్పించి నా గుండె ముక్కలయ్యేలా చేశాడు. నా బిడ్డ బ్రతికున్నాడు అని తెలుసుకోవడానికే నాకు ఐదు సంవత్సరాలు పట్టింది. వాడు బ్రతికున్నాడని తెలిసిన తర్వాత వాడి ప్రేమను పొందడానికి, నేను వాడి దగ్గర నా ప్రేమను పంచడానికి నేను ఎన్నో రకాల మారు వేషాల్లో వెళ్ళాను. ఎంతగానో నా బిడ్డ కోసం తప్పించిపోయాను. అప్పుడు కూడా మీ అన్నయ్య నన్ను ఎన్నో బాధలు పెట్టాడు, ఎన్నో మాటలు అన్నాడు, ఎన్నోసార్లు చంపేస్తానని కూడా వార్నింగ్ ఇచ్చాడు. అయినా నా బిడ్డ కోసం అవేవి పట్టించుకోకుండా నేను ఎంతగానో తపిస్తూ నా బిడ్డ కోసమే నేను తిరిగాను. ఆఖరికి నీ కన్న తల్లి రోష్ని అంటూ వేరే అమ్మాయి ఫోటో ఇచ్చి నా బిడ్డను నాకు దూరం చెయ్యాలని చూశాడు. అది తెలియని నా బిడ్డ తనే తన కన్న తల్లి అనుకుని ఆ రోష్ని మీద ప్రేమ పెంచుకున్నాడు. ఆ రోష్ని కూడా నా బిడ్డను తన సొంతం చేసుకోవడానికి తను దూరంగా తీసుకువెళ్ళిపోయింది. అప్పుడు కూడా నా బిడ్డ కోసం నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఎన్నో రోజులు ఏడ్చాను, ఎన్నోసార్లు నిద్రలేని రాత్రులు గడిపాను. నా బాధ ఎవరికి చెప్తాను? మీ అన్నయ్య నన్ను ఎంతగా బాధ పెట్టాడో నీకు తెలుసా? మీ అన్నయ్య ఏదో చెప్పాడని బాబీని నేను దూరం చేశానని నమ్మేసి ఇంత పగ పెంచుకున్నావే, మరి మీ అన్నయ్య చేసిన తప్పు ఒకటి కూడా నీకు చెప్పలేదా? నువ్వు తెలుసుకోలేకపోయావా? ఎందుకు నా మీద నిందలు వేస్తున్నావు? ఎందుకు నువ్వు నిజ నిజాలు తెలుసుకోకుండా నన్ను నిందిస్తున్నావు? నేను ఏ తప్పు చెయ్యలేదు, నా క్యారెక్టర్ తెలుసు కూడా ఇలా నిందిస్తున్నావే, అసలు నువ్వు ఆడపిల్లవేనా అంటూ ఇక స్వర అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటకి కీర్తి అయితే ఏ సమాధానం చెప్పలేక మౌనంగా అయితే ఉండిపోతుంది. ఇంతలో ఆర్య అయితే, చూడు కీర్తి, నువ్వు ఇన్ని రోజులు మక్క కోసం వెతుకుతున్నాను అంటే బాబీ మీద మక్క మీద ఉన్న ప్రేమతో వెతుకుతున్నావు అనుకున్నాను, కానీ మీ అన్నయ్య చనిపోయాడన్న పగతో మక్కని వెతుకుతున్నావని అనుకోలేదు. చూడు, మక్కకి అండగా నేనున్నాను. మక్క జోలికి వచ్చినా మక్కని నిందించినా ఊరుకునే ప్రసక్తే లేదు, అది గుర్తు పెట్టుకో అంటూ ఆర్య కూడా కీర్తికి వార్నింగ్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.